అందరికీ నమస్కారం. నేను మీ పర్కాల సమ్మయ్య గౌడ్, మేడారం టీవీ ఛానల్. మంచి సమయం ఆసన్నమైంది మిత్రమా. వెబ్ యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులకు ఒక వేదిక ఇప్పుడు ఈ వరంగల్ నుండే ప్రారంభమవుతుంది అని చెప్పడానికి మేము చాలా సగర్వంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. రేపు అనేక సమస్యలకు మనకు ఒక వేదిక కావాలని కోరుకుంటున్నాము. సమాజంలో యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్స్ సంచలనాత్మకమైన వార్తలు ఇస్తూ సమాజంలో మార్పు కోరుకుంటున్న మీడియా రంగం ఏదన్నా ఉందంటే నేషనల్ వెబ్ ఛానల్ NWCA తరపున అని కూడా చెప్పక తప్పదు ఈ సందర్భంగా. కాబట్టి మీరు తప్పక రేపు జరిగే ఈ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరై యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్స్ వాళ్ళ కష్ట నష్టాల గురించి తెలుసుకొని మనం ఐక్యతగా ఒక ఉమ్మడి కుటుంబంలా ముందుకు సాగాలని, మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చి మనకు ఒక వేదిక ఏర్పాటు చేసి నీతి, న్యాయం, ధర్మం, చట్టపరంగా మనం ఎలా పోవాలనే అంశాలపై కూడా ఇక్కడ మా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు, ఇతరత్ర హైకోర్టు న్యాయవాదులచే చక్కటి సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసినాం. మీరు తప్పక రావాలని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.